శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా భరతుడు చక్కగా రాజ్యపాలన చేశాడండి. ఆ తర్వాత పిల్లలకు రాజ్యాన్ని అప్పగించి ధనమును పుత్రులకు పంచి ఇచ్చి సంపదలను గృహములను విడిచి పులహ మహాముని ఆశ్రమమునకు పోయెను అని చెప్పుకున్నాము. పులహాశ్రమానికి వెళ్ళాడండి. ఆ ఆశ్రమమున లక్ష్మీ సమేతుడైన Narayanadu మహానుభావుల రూపమున ప్రత్యక్షముగా చరించుచుండెను. చూడండి, చక్కగా లక్ష్మీనారాయణుడు చరించుతున్నటువంటి ఆశ్రమం అటండి, సామాన్యమండి. అచ్చట నివాసము చేసి అతను సాలగ్రామ శిలలు గల గండకీ నదికి సమీపించి ఏకాంతమున నారాయణుని అర్చించెను. బహువిధ పుష్పములను, చిగురుటాకులను, తులసీ దళములను, తీర్థజలములను, కందమూల ఫలాధికములను, పద్మములను సమర్పించుచు సేవ చేసెను. ఈ సాధన వలన ఇంద్రియార్థములపై అభిమానము తొలగించుకొని శమదమాది గుణములు కలిగి యథేచ్ఛముగా చరించెను. నారాయణుని సేవయందు భక్తిభావము కలిగి ధ్యానింపగా హృదయమందలి అహంకారము అను ముడి ఆనందానుభవముతో విప్పబడెను. అతడు పులకించి ఆనంద బాష్పములతో నిండిన కన్నులు కలవాడై భక్తియోగమునకు ఫలమైన అనుభవమును పొందెను. అమృతపు కోనేటిలో స్నానము చేసినట్లు అనిపించెను. తాను పూజించుతున్న పూజ కూడా జ్ఞప్తి లేనంతగా నారాయణానుభూతి కలిగెను. అనుదినము లేడి చర్మమే వస్త్రముగా కట్టుకొని ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము స్నానము చేసి తడిసిన ఎర్రని జడల చుట్టలు కలవాడై సూర్యమండలమందలి నారాయణుని బంగారు కిరణముల విగ్రహముగా ధ్యానించి, భగవంతుణ్ణి నారాయణుణ్ణి బంగారు రంగు కిరణముల విగ్రహముగా ధ్యానించాటండి. ఎక్కడి Narayanadu? సూర్యమండలమందలి Narayanadu అంటున్నారు. అట్లా ఆ కిరణములే విగ్రహముగా ఉన్నాయి. కిరణములే విగ్రహంగా ఉంటే ఎట్లా ఉంటుందండి? బంగారు రంగు కిరణముల విగ్రహముగా ధ్యానించి ఇట్లు స్తుతించెను. భగవంతుణ్ణి స్తుతి చేస్తున్నాడండి భరతుడు. నీవు అంతర్యామివై లోకములలో ఉండి నీయందు లోకములను కల్పించుచున్నావు. మనస్సులను ప్రసాదించి కర్మలను కల్పించి కర్మఫలములను పంచిపెట్టుచున్నావు.
ఆనందరూపమైన పరబ్రహ్మముగా నీవు మాలో ఉండుట వలన మా బుద్ధులను పరబ్రహ్మము వైపుకు మరలించు సంకల్పమును ఇచ్చుచున్నావు. నువ్వు మాలో ఉన్నావయ్యా, మాలో ఉండి ఏం చేస్తున్నావు? మా బుద్ధులను పరబ్రహ్మము, మా బుద్ధులను భగవంతుడి వైపుకు మరలించు సంకల్పాన్ని ఇస్తూ ఉన్నావు మాకు. జీవుని కల్పించి నీకును అతనికిని సంధానము చేయుటయే యోగశక్తిగా ఏర్పరచి పాలించుచున్నావు. ఇట్లు సూర్యమండల మధ్యమునందు వర్తించి లోకములయందు ప్రకృతికి అందని ఆనందమూర్తివై స్థిరపడి ఉన్నావు. చూడండి ఎంత చక్కటి స్తోత్రం చేశాడు. అయ్యా, నువ్వు సూర్యమండల మధ్యమునందు వర్తించి ఉన్నావు, లోకములయందు ప్రకృతికి అందని ఆనందమూర్తివై స్థిరపడి ఉన్నావు అంటున్నాడు. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, దీని అర్థం ఏంటి, ఈ భరతుడు చేసిన స్తోత్రానికి అర్థమేమిటి అనేటువంటిది మాస్టర్ చెప్తున్నారు. మానవుడు భగవంతుని అర్చించునట్టి సంకల్పము ఎట్లు కలిగినది? భగవంతుడిని అర్చించాలనే సంకల్పం మానవుడికి ఎట్లా కలిగిందయ్యా? మానవుని లోపల ఉన్నది భగవంతుడే కనుక కలిగినది. మన లోపలుంది భగవంతుడేగా, అందువల్ల మనకి భగవంతుడిని అర్చిద్దామనే సంకల్పం కలిగింది. లోపల ఉన్నవాడు ఆయనే కాబట్టి. ఈ సృష్టి భగవంతుని యందు ఎట్లు వర్తించుచున్నది? యోగమాయ చేత. యోగమాయ అనగానేమి? రెండింటినీ కలిపి అనుసంధానము చేయు వింత పని. చూడండి, యోగమాయ అంటే ఏంటంటే రెండింటిని కలిపేటువంటి వింత పని చేస్తుందట. ఏమిటండి ఆ రెండు? భగవంతుడు, జీవుడు. అదండి, దేవుడే జీవుడై దిగిరాగా దేవునికిని జీవుని ప్రజ్ఞకును నడుమ ఉన్నదే యోగమాయ. దేవుని ప్రజ్ఞ, జీవుని ప్రజ్ఞ, ఈ రెండుకి మధ్యలో ఉన్నదేంటి? యోగమాయ. తల్లి గర్భమున తల్లికిని బిడ్డకును నడుమ మావి ఏర్పడినట్లు యోగమాయ ఏర్పడి దాని నుండి సృష్టి ఏర్పడుచున్నది. ఇదియే భరతుని స్తోత్రమునకు తాత్పర్యము అని మాస్టారు ఇక్కడ వివరణ ఇచ్చారండి. Jinka తో భరతుని అనుబంధము అనే అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. భరతుడు ఒకనాడు మహానది యందు స్నానము చేసి మూడు ముహూర్తముల కాలము నీటిలో నిలబడి ప్రణవము ఉచ్చరించుచుండెను. కథాభాగంలోకి వెళ్తున్నామండి మనం.
నిండు చూలాలగు Jinka ఒకటి దప్పికతో నీరు త్రాగుటకు వచ్చెను. నీరు త్రాగుచుండగా ఆ సమీపమున ఒక సింహము పెద్దగా గర్జించెను. భయంకరమైన ఆ గర్జనమునకు బెదరి చూలాలగు Jinka కంగారుపడి చెంగున మీదికెగిరెను. దానికి కలిగిన భీతిచే గర్భము నుండి Jinka పిల్ల జారి నదిలో పడెను. తల్లి Jinka ఎగిరి గంతు పెట్టి కొండరాళ్లపై పడి దెబ్బ తగిలి చనిపోయెను. పాపం చనిపోయిందండి. పుట్టిన Jinka పిల్ల నీటిలో కొట్టుకొనుచుండగా భరతుడు కనువిప్పి చూచెను. ఆ తల్లిలేని పిల్లకై జాలిపడి అతడు దానిని ఆశ్రమమునకు కొనివచ్చెను. అది బ్రతికెను. దానిని అతి ప్రీతితో బుజ్జగించుచు అతడు పోషించుట ఆరంభించెను. దానితో మిగిలిన జంతువుల బారి పడకుండా రక్షించుట కూడా చేయవలసి వచ్చెను. కానీ చిన్నపిల్ల కదండి, లేడిపిల్ల, అందువల్ల మిగిలిన జంతువుల బారిని పడకుండా దాన్ని రక్షించటం ఆ డ్యూటీ కూడా చేయాల్సి వచ్చింది. చనువు ఏర్పడి దానిని నిమిరి బుజ్జగించుట, దానికి తృప్తి కలుగునట్లు ప్రవర్తించుట ప్రారంభించెను. ఈ ధ్యాసలో పడి నిష్ట సడలెను. నిష్ట సడలిందండి. దేనివల్ల సడలిందండి? ఈ Jinka పిల్ల ధ్యాసలో పడి. అష్టాంగ యోగాభ్యాసము మందగించెను. విష్ణు పూజ అందలి విభాగములు ఒక్కొక్కటే కొన్ని దినములకు నిర్లక్ష్యము చేయబడెను. తపస్సు భంగమగుట కూడా అతడు గుర్తింపలేదు. లేడినే మనస్సున నిలిపి అనుదినము దానిని గూర్చి ఇట్లు తలపోయి చుండెను. దానికి కూడా బాధపడలేట. తపస్సు భంగపడుట, తపస్సుకు భంగమవటం అది కూడా గుర్తించలేటండి. మరి ఏం చేస్తున్నాడు? లేడి పిల్లనే అనుదినము దానిని గూర్చి తలపోయి చుండెను. పాపము దీనికి తల్లి లేదు, ఆప్తులు లేరు, ఏ దిక్కు లేదు. కనుకనే నేను దీనిని తెచ్చి తిని. ఇది నా యందు ఎంతో ప్రేమ కలిగి విడువక నన్ను అంటి పెట్టుకొని తిరుగుచున్నది. దీనిని విడుచుట తప్పు. చేతనైనంత వరకు దీనిని రక్షించి పోషింతును అనుకుంటున్నాడండి. శరణని వచ్చిన జంతువును కరుణతో కన్ను విప్పి చూచి రక్షించినచో కలుగు పుణ్యము అన్నిటికన్నా గొప్పది. దయాగుణము గొప్పదని మునీంద్రులు కూడా కీర్తించుచున్నారు.
అని ఇట్లు భావించుకొనుచు తన ఆశ్రమమున లేడి పిల్లను ఆసక్తితో పెంచుకొనును. తాను కూర్చుండినప్పుడు, పడుకొనినప్పుడు, తిరుగుచున్నప్పుడు, స్నానము చేయుచున్నప్పుడు దర్భలు, సమిధలు, పుష్పములు, ఫలములు, ఆకులు, దుంపలు, జలములు తెచ్చుకొనున్నప్పుడు తన వెంట పెట్టుకొని పోవును. పూజ చేసుకొనున్నప్పుడు, జపము చేయునప్పుడు దగ్గరగా నొక్కి పట్టుకొనును. దానికి కాలు సాగి అడవిలో తిరుగుట నేర్చెను. తోడేళ్లు, నక్కలు మొదలగు క్రూర మృగముల భయము కలుగునని అతడు దాని వెంట పోయి వచ్చుచుండెను. దాని యందలి స్నేహముతో అది ఏ ప్రపంచముగా కాలము గడిపెను. కొంతసేపు తొడపై కూర్చుండబెట్టుకొనును, కొంతసేపు మెడపై ఎక్కించుకొనును, కొంతసేపు గుండెలపై పరుండబెట్టుకొనును. చేతితో నిమిరి సంతోషపడుచుండును. నిత్య వేదోక్త కర్మలు, నైమిత్తిక క్రియలు నిర్వర్తించుచూ కూడా జపమును ముగి ముగిసిన కన్నులు తెరచుచు దాని వంక చూచి మరలా కన్నులు మూయుచుండును. ఒక్కొక్కప్పుడు దానిని ఆశీర్వదించి మెచ్చుకొనును. ఇట్లు అతిమోహముతో పెంచుకొనెను. పెంచుకుంటూ ఉన్నాడండి. ఎట్లా పెంచుకుంటున్నాడు? అతిమోహముతో పెంచుకుంటూ ఉన్నాడు. ఆ లేడీ ఒక్కొక్క మారు పరుగులు పెట్టును, ఒక్కొక్క మారు కొమ్ములు త్రిప్పుచు తల యూచును. అట్లే దగ్గరకు వచ్చి ఇట్లే దూరము పోయి ఆడుకొనును. గిట్టలతో గీరుచుండును, మారాము చేయుచుండును. అతని తొడలపై ఒరిగి పండుకొనును. చెంగున దూకి అతని భుజమెక్కి ఆడుకొనును. <laughs> ఈ విధముగా క్రీడలు చూపగా అతడు చిత్తమునందు సంతోషించును. ఆ లేడి చేసేటువంటి ఆ చిన్నపిల్లల చేష్టలున్నాయే వాటికి సంతోషపడుతున్నాడు. అయితే ఏమైంది? ఒకనాడు ఆ లేడి ఆశ్రమమును విడిచి ఎటో పారిపోయెను. అది కనిపింపక భరతుని మనస్సు శూన్యమయ్యను. ధనము పోగొట్టుకొనినట్లు దీను దీనుడయ్యను. డబ్బులు పోగొట్టుకుంటే మన ముఖాలు ఎట్లా ఉంటాయో అలా ఉన్నట్టండి. దాని ఎడబాటు అగ్నిజ్వాల వలె మనస్సును మండించెను. అతడు దుఃఖముతో ఇట్లనెను. దుఃఖంతో ఇలా అంటూ ఉన్నాడు. పాపం కనిపించలేదు కదండి లేడిపిల్ల. ఏమంటున్నాడు? పాపము దిక్కులేని Jinka, ఈ అడవిలో క్రూర మృగముల బాధ లేకుండవలెనని నేను చూచుచుండగా నీవిట్లు తొలగిపోయితివా అని అతడారాటపడి గిలగిలలాడెను.
తల్లి చచ్చిన Jinka ఈ దౌర్భాగ్యుని అండచేరి ఎటో పోయెను. ఇంకేమి చేయుదును? దీనిని ఎట్లు రక్షింపగలను? అయ్యో, ఈ ఆశ్రమమున పుట్టిన గడ్డి పరకలు మేసి బలిసి అటునిటు తిరుగుచుండగా దీనిని ఏ సింహమో పట్టి చంపలేదు కదా. ఇట్లు పరిపరి విధముల భావించుచు భరతుడు Jinka పిల్లను గూర్చి ఒక్కొక్క మారు ఒక్కొక్క విధముగా భావించుచుండెను. ఇది క్షేమముగా ఉండుగాక. ఎప్పుడు వచ్చి తటాలున నన్ను సంతోషపరచునో. ఏమి చిత్రమైన నడకలు, ఏమి చిందులు! తన గంతులలో నన్ను మరలా మురిపింపచేయుట ఎన్నడో. ఒక్కొక్కనాడు నేను ధ్యాన సమాధిలో ఉన్నప్పుడు మెల్లగా చేరి కొమ్ముతో గోకుచుండెడిది. అట్టి వినోదము మరలా ఎన్నడు కలుగునో. ఒక్కొక్కనాడు దేవపూజకు కొని వచ్చిన పదార్థములను త్రొక్కుకొనుచూ పోయేడిది. ఒక్కొక్కనాడు వాసన చూచుచూ పోవుచుండెడిది. అప్పుడు నేను కోపింపగా కుమారుని వలె దూరముగా పోయి నిలబడుచుండెడిది. మరలా నేనే పిలువగా వచ్చి వెనుక నిలబడుచుండెడిది. ఆ Jinka పిల్ల ఎచ్చట తిరిగినను దాని పాదస్పర్శ ఈ భూమికి తగులుచుండును. ఈ స్పర్శతో పవిత్రమైన భూదేవి ఎంత తపస్సు చేసెనో. చూడండి, పైత్యం బాగా పెరిగింది. ఇక ఆ Jinka పిల్ల స్పర్శతో పవిత్రమైన భూదేవి ఎంత తపస్సు చేసిందో అంటున్నాడండి. ఇంకా అంటున్నాడు, అందువలననే స్వర్గము మోక్షము కోరిన వారు యజ్ఞములు చేయుటకు స్థానమేర్పరచుకొనినది ఈ భూమి. భగవంతుడైన చంద్రుడు ఈ తల్లిలేని దిక్కులేని Jinka పిల్లపై కరుణ వహించి సింహము బారి నుండి తప్పించుటకు తన లోకమునకు కొనిపోయి పెంచుకొనుచున్నాడేమో. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, ఇది కేవల కవితా చమత్కృతి అయిన కల్పనము. కవితా చమత్కృతి అయిన కల్పన ఇదంతా అంటున్నారు. చంద్రునిలోని మచ్చను కొందరు కవులు Jinka పిల్లతో పోల్చిరి. చంద్రుడిలో మచ్చ అంటున్నాం కదండి మనం, దాన్ని Jinka పిల్లతో Jinka పిల్లతో పోల్చారట కొందరు కవులు. అది ఏ ఇది అని భావన చేసి వేడుకపడుట, మరియు చంద్రుడు రాశిచక్రమున చరించుచు సింహరాశిలో కూడా తిరుగును కనుక సింహము చంపునని భయపడి తానే లేడి పిల్లను ఎత్తుకొని పోయి తనలోని మచ్చగా దాచుకొని పెంచుకొనుచుండెనను చుండెనని ముచ్చటపడుట. అదండి దీని అర్థం. అంటే ఇక్కడ Jinka పిల్లపై కరుణ వహించి సింహము బారి పడకుండా భగవంతుడే దీన్ని ఎత్తుకొని పోయి పెంచుకుంటున్నాడా అని అన్నాడుగా, దాని అర్థం ఇది. ఇది కవితా చమత్కృతి అంటున్నారు మాస్టారు.
నేనింతకుముందు నా కొడుకులను విడిచి ఆశ్రమమునకు వచ్చి తిని. భరతుడు అంటున్నాడండి, భరతుడు తనలో తాను అనుకుంటున్నాడు, ఇంతకుముందు నా కొడుకులను విడిచి ఆశ్రమమునకు వచ్చి తిని, ఆ వియోగము చేత చంద్రకిరణములను చూడకుంటిని. ఇచ్చటికి వచ్చిన వెనుక చంద్రకిరణముల కన్నా సంతోషకరమైన శరీర స్పర్శను ఈ Jinka పిల్ల కలుగజేసినది. ఇప్పుడు అదియే చంద్రకిరణముల కన్నా ఎక్కువ వియోగ తాపము కలుగచేయుచున్నది. వియోగ తాపాన్ని నాకు కలుగజేస్తూ ఉన్నది ఆ Jinka పిల్ల. ఇట్లనేక విధములుగా జింకపై కోరికలు పెంచుకొని పూర్వకర్మవశమున అతడు భగవదారాధనము నుండి పెడమొగమయ్యను. భగవదారాధన నుండి పెడమొగమయ్యట. ఎందుకని? పూర్వకర్మవశమున యోగభ్రష్టుడై చరించెను. ఇతరములైన Jinka పిల్లలు కనిపించినప్పుడెల్లా అతనికి మోహము ఎక్కువగుచుండెను. శుకయోగి అంటూ ఉన్నాడండి. శుకయోగి పరీక్షిత్తు మహారాజుకి చెప్తున్నాడు కదండి, ఆయన అంటూ ఉన్నాడు, పరీక్షిత్ ప్రభు చూచితివా, పూర్వమతడు మోక్షమునకు విఘ్నములనుకొని విడిచిపెట్టరాని పుత్రాదులను విడిచి తపస్వి అయ్యను. ఇచ్చట లేడిపిల్ల పోషణమున రక్షణమున బుజ్జగింపుల వలన కలిగిన సంగముతో యోగభ్రష్టుడయ్యను. తనకు రక్షణ ప్రదేశమైన ఎలుక కన్నమనుకొని ఎలుక అచటి పాము పుట్టలో నోరు తెరచుకొని పడుకొనిన పాములోటిలోనికి సూటిగా పరుగెత్తినట్లయ్యను. తనకి రక్షణము అనుకుని ఎలుక గబగబా ఒక కన్నంలోకి పరిగెత్తిందట. అక్కడేముంది? పాము నోరు తెరుచుకొని ఉంది. కనుక ఏమను ఎలుక ఏమనుకుంది? నాకు రక్షణ ప్రదేశం అనుకొని పాము నోట్లోకి పోయింది. అట్లా అయిందయ్యా అంటున్నారు. ఎంతటి వానికైనా కాలప్రభావము దాటరాదు. పరమమునులకైనా కర్మలు తొలగవు అనగా ఇక ఇతరులెంతవారు? ఏమండి, భరతుడంతటి వాటికే కర్మలు తొలగవు అంటున్నారే, ఇంకా మనలాంటి వాళ్ళు ఏముందండి అని అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము భరతుడు జింకగా పుట్టుట అనే అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.